అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు ఈ వీడియో ద్వారా మన టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి 8th class మ్యాథ్స్కి సంబంధించి రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటి ప్రీవియస్ టెట్లలో రిపీట్ అవుతున్నటువంటి ముఖ్యమైనటువంటి ఏరియాస్ నుంచి అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియో అనేటువంటి చివరి వరకు చూడండి. సులభంగా వీటికి ఏ రకంగా ఆన్సర్ చేయాలి అనేటువంటి టెక్నిక్స్ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ వీడియోస్తో పాటు రెగ్యులర్ లేటెస్ట్ అప్డేట్స్, అదేవిధంగా గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ డిఎస్సికి సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 6 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతూ ఉన్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ మెటీరియల్, క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి ఫ్రీ కంటెంట్, అదేవిధంగా డైలీ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి latest updates, daily current affairs ఇవన్నీ కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ పైన క్లిక్ చేసారనుకోండి, డైరెక్ట్గా మీకు బ్లూ కలర్లో లింక్స్ అనేటువంటివి వస్తాయి. వాటిపైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా మీరు జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందవచ్చు. ఇప్పుడే జాయిన్ అయిన వాళ్ళకి అవన్నీ కూడా మీకు అందుబాటులో ఉండే కాబట్టి అక్కడే రెండో లింక్గా మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ అనేటువంటిది ఉంటుంది. యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత free material for TG TET DSC 2026 అనేటువంటిది అయితే మీకు ఇక్కడ ఉంటుంది. మీ యొక్క పేరు, మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీ మొబైల్ నెంబర్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ అనేటువంటిది అయిపోయిన తర్వాత ఫ్రీగా మీరు వీటన్నిటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, అదేవిధంగా చాలా క్వాలిటీగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ మెటీరియల్ కంటెంట్, అదేవిధంగా previous question papers, SCERT books ఇవన్నీ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా మనం రన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా, అకాడమీ పుస్తకాల ఆధారంగా ప్రీవియస్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని మీకు క్వాలిటీగా టెస్ట్ సిరీస్లు అనేటువంటి అందించడం అయితే జరుగుతూ ఉన్నది. అందులో ఉన్నటువంటి ప్రశ్నలే 8th class మ్యాథ్స్కు సంబంధించి ఈరోజు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అనేటువంటిది అయితే జరుగుతూ ఉన్నది. ఇక లేట్ చేయకుండా మన యొక్క కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక 0 యొక్క గుణకార విలోమము అన్నాము. ఏదైనా ఒక సంఖ్య యొక్క గుణకార విలోమం, 2 యొక్క గుణకార విలోమం ఎంత అంటే 1/2. ఏది ఇచ్చినా కూడా 1 బై అని రాసేసుకొని దాని కింద రాసేసుకోండి. 3 యొక్క గుణకార విలోమం ఎంత అంటే 1/3 అనేటువంటిది అవుతుంది. ఇక్కడ 2/3 యొక్క గుణకార విలోమం ఎంత సార్ అంటే 1 బై, ఏది ఇచ్చినా 1 బై రాసుకోమన్నాను కదా, 2/3. ఈ 2/3 అనేటువంటిది పైకి వెళ్తే ఏమవుతుంది అంటే రివర్స్ అవుతుంది, 3/2 అనేటువంటిది అవుతుంది. అంటే ఇక్కడ చూసుకుంటే 2/3 యొక్క గుణకార విలోమం ఈ రకంగా భిన్నమిస్తే ఏమవుతుంది సార్, రివర్స్ అయింది, 3/2 అనేటువంటిది అయితే అయింది. ఈ రకంగా గుణకార విలోమం అనేటువంటిది వస్తుంది. ఈ గుణకార విలోమాన్ని మనము వ్యుత్క్రమము అని కూడా అంటాము, వ్యుత్క్రమము అని కూడా అంటాము. ఈ పేరును కూడా గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ కూడా మనకు 8th class మ్యాథ్స్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఉన్నాయి. మ్యాథ్స్కి సంబంధించి 8th class వరకు మీరు పర్ఫెక్ట్ అయితే ఎస్జిటి కానీ అదేవిధంగా టెట్లో కానీ మంచి స్కోర్ క్లియర్గా మీరు స్కోర్ చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఏమన్నాము, 0 యొక్క గుణకార విలోమం ఎంత అన్నాము. 0 యొక్క గుణకార విలోమం అంటే 1 బై రాసుకోమన్నాను కదా, 1/0. 1/0 అంటే మనకు నిర్వచించబడుతుందా? నిర్వచించబడదు. ఆ దాన్నే మనం ఏమంటాము, ఇన్ఫైనైట్ అని అంటాం. కాబట్టి ఆన్సర్ అనేటువంటిది ఇన్ఫైనైట్ అనేటువంటిది అవుతుంది. అంటే ఎక్స్ప్లెనేషన్ పార్ట్ అనేటువంటిది కొద్దిగా లేట్ అయినా కూడా మీకు అర్థం కావడానికి ఈ రకంగా మీకు క్లియర్గా అక్కడ పెట్టడం అయితే జరుగుతున్నది. కాబట్టి ఎక్స్ప్లెనేషన్ పార్ట్ అనేటువంటిది సాధ్యమైనంత వరకు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నెక్స్ట్ -8.005 దశాంశం యొక్క P by Q రూపం ఎంత అనేటువంటిది ప్రశ్న. -8.005 యొక్క దశాంశం యొక్క P by Q రూపంలో రాయాలి. ఇక్కడ చూడండి, పాయింట్ అనేటువంటిది కుడి వైపుకు జరిగిన కొద్దీ కింద మనకు సున్నాల సంఖ్య అనేటువంటిది పెరుగుతుంది ఒకటి పక్కన. ఇక్కడ మైనస్ మొత్తంగా రాసుకోండి దీన్ని కంప్లీట్గా, ఈ పాయింట్ అనేటువంటి తీసేసి -8005 అని ఈ రకంగా రాసేసుకోండి. రాసేసుకున్న తర్వాత ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, 1 2 3 ఇటు వైపు అంటే లాస్ట్ 3 ఇంటూ తర్వాత పెట్టుకున్నాం అనుకోండి, కింద ఒకటి రాసుకొని ఎన్ని సున్నాలు పెట్టాలి, 3 సున్నాలు అనేటువంటివి ఈ రకంగా మనకు పెట్టుకుంటూ పోవాలి. రైట్ సైడ్ అనేటువంటిది మనకి ఇటు జరుగుతాయి పాయింట్ అనేటువంటిది. ఇక్కడ చూసుకుంటే 5తో ఇది క్యాన్సిల్ అవుతుంది. 5 టేబుల్ 5 ఒకట్ల 5 రెండ్ల 10, 0 0 యాడ్ చేసుకోండి. దాని తర్వాత 5 ఒకట్ల 5, ఇక్కడ ఎంత మిగిలింది 3, 5 ఆరుల 30, 0, దాని తర్వాత 1. ఈ రకంగా 1601/200 అనేటువంటిది మీకు ఆన్సర్ అనేటువంటిది అయితే వచ్చేస్తుంది. ఎక్స్ప్లెనేషన్ పార్ట్లో కూడా మీకు ఇది ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ప్రశ్న కనుక చూసుకుంటే 0.54 బార్ యొక్క అకరణీయ రూపం ఏది అనేటువంటిది ప్రశ్న. ఇలాంటి మోడల్ అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి మోడల్ అండి. ఎందుకంటే రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి మనకి ఎస్సీఈఆర్టీ పుస్తకాల్లో కూడా 8th క్లాస్లో క్లియర్గా ఈ అంశాలు అనేటువంటి మెన్షన్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయదగినటువంటి బిట్ అండి. ఇందులో భాగంగా మీకు కంప్లీట్గా బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడే కవర్ అయ్యే విధంగా మీకు ఇందులో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసుకుంటే మనకు ఈ రకంగా అకరణీయ సంఖ్య రూపంలోకి అంటే P by Q రూపంలోకి మనం మార్చుకునేటువంటి సందర్భంలో క్లియర్గా మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి కొన్ని అంశాలు అనేటువంటివి అయితే ఉంటాయి. అందులో భాగంగా ఎగ్జాంపుల్స్తో సహా మీకు వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎగ్జాంపుల్గా మనకి ఇక్కడ 0.375 అనేటువంటిది ఉంది. ఇక్కడ ఒక అంకె పైన బార్ అనేటువంటిది ఉన్నది. ఈ రకంగా అకరణీయ సంఖ్యా రూపంలో అంటే P by Q రూపంలోకి మార్చేటువంటి సందర్భంలో ముందు ఏం చేయండి అంటే మీరు ఈ ఇచ్చినటువంటి పాయింట్ ఈ బార్లతోటి ఏం సంబంధం లేకుండా ఇక్కడ ఏమున్నది 375 అని అంటే 375 అనేటువంటిది రాసుకోండి. ఆ సంఖ్యను రాసేసుకోండి. పాయింట్ ఈ బార్ అనేటువంటి తీసేయండి. తీసేసిన తర్వాత ఈ బారుకు ముందు ఎన్ని ఉంటే అన్ని, ఈ పాయింట్ తోటి మీకు సంబంధం లేదు. ఇక్కడ 1, ఇక్కడ 10 ఉంటే ఇక్కడ 10 కూడా మనము అంటే 1 0 37ని మొత్తం తీసేయాలి ఇందులోకి వెళ్ళి. ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను. ఇక్కడ చూసుకుంటే మనకి బార్ కంటే ముందు ఏమున్నది, 37 అనేటువంటిది ఉన్నది, 3 7 అనేటువంటిది. కాబట్టి ఈ 3 7 అనేటువంటిది దీని నుంచి తీసేయండి. తీసేసిన తర్వాత ఇది ఫస్ట్ స్టెప్, పైన లవానికి సంబంధించినటువంటి ఈ స్టెప్స్ ఫాలో కావాలి. ఫస్ట్ ఇచ్చిన సంఖ్య మొత్తం రాయాలి, ఇక్కడ ఏమున్నా అది. ఇంకో మరో ఎగ్జాంపుల్ చెప్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. రాసిన తర్వాత ఈ బారుకు ముందు ఉన్నటువంటి వాటన్నిటిని తీసేయాలి ఇందులో నుంచి. 3 7 ఉంది కదా, తీసేసినాం. తీసేసిన తర్వాత నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ స్టెప్ ఎన్నింటిపైన బారు ఉంది, ఒకదానిపైన బారు ఉంది కాబట్టి ఒక 9 రాయాలి. ఇక్కడ పాయింట్కు దాని తర్వాత ఈ బారుకు మధ్యలో ఎన్ని అంకెలు ఉన్నాయి, 2 అంకెలు ఉన్నాయి కాబట్టి 2 సున్నాలు అనేటువంటివి పెట్టుకోవాలి. ఇప్పుడు తీసేస్తే మనకు 15 నుంచి 7 తీసేస్తే మనకు 8 అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత 6 నుంచి 3 తీస్తే 3, దాని తర్వాత ఇక్కడ 3, 338/900. ఇక్కడ ఈ 3 తోటి కానీ 9 తోటి కానీ భాగిస్తే కనుక దీన్ని మళ్ళీ ఇంకా సింప్లిఫై చేసుకోవాలి. ఈ రకంగా పీ బై క్యూ రూపంలో రాసేటప్పుడు షార్ట్ ఫామ్లోనే రాయాలి. ఇక్కడ ఇది 3 3 6, 6 8 14, కాబట్టి ఇది 3 తోటి పోదు, దాని తర్వాత 9 తోటి కూడా పోదు, కాబట్టి ఇదే షార్ట్ ఫామ్. కాబట్టి 338/900 అనేటువంటి దీని యొక్క ఆన్సర్ పీ బై క్యూ రూపంలో. నెక్స్ట్ మరో ఎగ్జాంపుల్ కనుక చూసుకుంటే 20.05 20.05 ఇక్కడ రెండింటి పైన బార్ అనేటువంటిది ఉంది. దీన్ని ఎట్లా చేయాలి? ఫస్ట్ ఏం చెప్పినా నేను మొత్తం సంఖ్యను రాయండి, 2005 అనేటువంటిది రాయండి. రాసిన తర్వాత ఈ బారుకు ముందు ఎంత ఉన్నదండి, ఎంత ఉన్న పాయింట్ అలాంటిది ఏమున్నా కూడా మీకు సంబంధం లేకుండా ఎంత ఉన్నది, 20 ఉంది. కాబట్టి -20 అనేటువంటిది చేయండి. చేసిన తర్వాత కింది అంశము ఎన్నింటిపైన బారు ఉంది, రెండింటిపైన బారు ఉంది, 99, 2 తొమ్మిదిలు రాసుకున్నారు. ఈ పాయింట్కు బారుకు మధ్యలో ఏమైనా అంకెలు ఉన్నాయా? ఏమీ లేవు, కాబట్టి ఏమీ రాయొద్దు. ఒకవేళ ఎగ్జాంపుల్గా మనకి ఇట్లా ఉన్నది అనుకోండి, 20.105 ఇట్లుందనుకోండి. ఇప్పుడు 1 అనేటువంటిది ఉన్నది కాబట్టి ఇక్కడ 0 రాసుకునే వాళ్ళము. పాయింట్కు బార్కు మధ్య ఎన్ని ఉంటే అన్ని సున్నాలు ఇక్కడ రాస్తాం. అట్లాంటిది ఏం లేదు కాబట్టి మనం 99 మాత్రమే, ఎన్నింటిపైన బారు ఉంటే అన్ని తొమ్మిదిలు అనేటువంటివి ఇక్కడ రాసుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకు ఇక్కడ 2005 నుంచి 20 తీసేస్తే 1985 అనేటువంటిది వస్తుంది బై 99. ఇక్కడ ఏ టేబుల్లో కూడా క్యాన్సిల్ కాదు కాబట్టి ఇదే దీని యొక్క పీ బై క్యూ రూపం అనేటువంటిది వస్తుంది. ఇంకొక లెక్క చెప్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ కాన్సెప్ట్ అంతా కూడా ఇక్కడ కవర్ అయింది. ఏదో ఒక లెక్కనే ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది కాకుండా ఈ కాన్సెప్ట్ కూడా ఇక్కడ కవర్ అయ్యే విధంగా చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. 1.12 ఇక్కడ ఒకదానిపైనే బార్ ఉంది అనుకుందాం. ఇక్కడ 1.12 ఈ ఒక్కదానిపైనే బార్ ఉంది. ఫస్ట్ ఏం చెప్పినా మొత్తం సంఖ్యను రాయి, పాయింట్ ఈ బార్తో సంబంధం లేకుండా ఎంత 112. ఇక్కడ దీని నుంచి మనం ఏం చేయాలి, మైనస్ చేయాలి. ఏం మైనస్ చేయాలి, ఈ బారుకు ముందు ఏమున్నాయి, ఈ పాయింట్ అనేటువంటి తీసేయండి, పాయింట్తో మీకు సంబంధం లేదు. 1 1 అనేటువంటిది ఉన్నది, అంటే 11 అనేటువంటిది మనము తీసేయాలి. తర్వాత మనం కింద ఎన్నింటిపైన బారు ఉన్నది, ఇక్కడ ఒకదానిపైన కాబట్టి ఒక 9. ఈ పాయింట్కు బారుకు మధ్య ఎన్ని అంకెలు ఉన్నాయి, ఒక అంకె ఉన్నది కాబట్టి ఒక 0. 112 నుంచి 11 తీసేస్తే మనకు 101/90 అనేటువంటిది అయితే వస్తుంది. ఇదే దీని యొక్క సూక్ష్మ రూపం కాబట్టి ఏ టేబుల్లో క్యాన్సల్ కాదు కాబట్టి 3 9 టేబుల్లో ఇది దీని యొక్క సూక్ష్మ రూపం అనేటువంటిది అవుతుంది. ఇక నెక్స్ట్ మన లెక్క అసలు లెక్క చూసుకుంటే 0.54 ఇది సింపుల్ అండి. ఎన్నింటిపైన బారు ఉన్నది, మొత్తం సంఖ్య ఎంత, 54. ఏమన్నా ఉన్నదా దాని ముందర, ఏం లేదు కాబట్టి మనం తీసేయాల్సిన అవసరం లేదు. 54. ఇక్కడ ఎన్నింటిపైన బారు ఉన్నదంటే రెండింటిపైన కాబట్టి 99 అనేటువంటిది కింద వస్తుంది. 54/99 అనేటువంటిది టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇచ్చిండండి డైరెక్ట్ లెక్క. ఇక నెక్స్ట్ ప్రాబ్లం కనుక చూసుకుంటే ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అండి. చాలా మంచి కంటెంట్ అనేటువంటిది ఉన్నది. 8th class వరకు మీరు మ్యాథ్స్కి సంబంధించి టెక్స్ట్ బుక్స్ అనేటువంటి పర్ఫెక్ట్ అయిన అనుకోండి, ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటివి కూడా చేసిన అనుకోండి, ఒక్క మార్కు కూడా మిస్ కాకుండా మీరు మంచి స్కోరు సాధించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి టెక్స్ట్ బుక్స్ అనేటువంటి ఖచ్చితంగా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒక సంఖ్య యొక్క 2/5వ భాగము ఆ సంఖ్య యొక్క 1/7వ భాగం కంటే 36 ఎక్కువగా అయిన ఆ సంఖ్య ఏదైనా అడగడం జరిగింది. ఒక సంఖ్య నేనేమనుకుంటున్నాను, ఎక్స్ అనుకుంటున్నాను. ఆ ఎక్స్ యొక్క ఎన్నో భాగము 2/5వ భాగము ఆ సంఖ్య యొక్క 1/7వ భాగం కంటే ఎంత ఎక్కువ అన్నట, 36 ఎక్కువ. ఎక్కువ అంటే ప్లస్ 36 అన్నట్టే కదా. ఈ రకంగా రాసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ ఎక్స్లు ఉన్నటువంటి భాగాల్ని ఒకవైపు తీసుకొస్తున్నాను. ఇక్కడ x into 2 2x by 5 plus x into 1 x by 7. అంటే ఇక్కడ ఇది ఇటువైపు, ఇక్కడ ప్లస్ ఉంది కదా, ఇటువైపు వెళ్తే కనుక మైనస్ అనేటువంటిది అవుతుంది. ఈక్వల్ టు ఇక్కడ మిగిలింది ఏంది, 36. ఈ 5 7 అనేటువంటి వాటికి సంబంధించి మనం కాసాగు తీయాలి. 5 ఏళ్ళ 35 అంటే ఇవి రెండు కూడా ఏ టేబుల్లో పోవు కాబట్టి పోకపోతే మనకు దీనికి సంబంధించి ఈ గుణకారమే మనకేమవుతుంది, దాని యొక్క కాసాగు అనేటువంటిది అవుతుంది. 5 తోటి ఎన్నిసార్లు పోద్ది, 35, 7 సార్లు పోద్ది. ఆ 7 ఇంటూ పైన ఉన్నటువంటి 2x అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. నెక్స్ట్ 7 తోటి ఎన్నిసార్లు పోద్ది, 35, 5 సార్లు పోద్ది. 5 ఇంటూ పైన ఉన్నటువంటి ఎక్స్ 5x equal to 36 అండి. ఇక్కడ 7 రెండ్ల 14x minus 5x equal to 36 into 35. ఇప్పుడే ఇంటూ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటేనే మన క్యాలిక్యులేషన్ పార్ట్ అనేటువంటిది సులభం కావడానికి అవకాశం ఉంటుంది. 14 ఎక్స్ల నుంచి 5 ఎక్స్లు తీసేస్తే మనకి ఏమొస్తుంది, 9x equal to 36 into 35. ఏ టేబుల్లో పోద్ది మనకు, 9 టేబుల్లో పోద్ది కదా, 9 ఒకట్ల డైరెక్ట్గా కొట్టేసేయచ్చండి గుణకారంలో ఉంటే. 9 ఒకట్ల 9 నాలుగు 36. ఇక్కడ చూసుకుంటే 35 నాలుగు మనకి ఏమొస్తుందండి, 140. ఇట్లా డైరెక్ట్గా గుణించాలంటే ఇక్కడ ఇది 30 ప్లస్ 5గా మనం రాసుకోవచ్చుగా. దీన్ని డైరెక్ట్గా గుణించడానికి మీకు ఈజీ ప్రాసెస్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. 4 3 12 అంటే 120, 4 5 20. ఈ రకంగా ఏమైంది, 120 ప్లస్ 120 మొత్తం ఎంత వస్తుందండి, 140 అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ 64 మీటర్ల పొడుగు గల ఒక బట్ట నుంచి సమాన పరిమాణం గల 36 ప్యాంట్లు తయారు చేసిన ఒక్కొక్క ప్యాంటు తయారు చేయటకు ఎంత పొడవు గల బట్ట అవసరము అన్నారు. ఇక్కడ 64 మీటర్లకు సంబంధించినటువంటి పొడవు ఉన్నటువంటి బట్ట, ఇందులో 36 ప్యాంట్లు తయారు చేయాలి. ఎన్ని ప్యాంట్లు తయారు చేయాలి? 36 పాయింట్లు అనేటువంటివి తయారు చేస్తే, అంటే మొత్తము ఇది లెంత్, అందులో 36 భాగాలు చేస్తే ఒక్కొక్క భాగం విలువ ఎంత పొడవు ఉంటుంది అనేటువంటిది అయితే అడగడం జరిగింది. ఈ రకంగా 64/36 చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. ఇక్కడ చూసుకుంటే 4 తోటి పోతుందండి, 4 16ల 4 9ల, ఈ రకంగా 16/9 అనేటువంటిది మీటర్లు అనేటువంటిది ఒక్కొక్క బట్ట పొడవు అనేటువంటిది అవుతుంది. దీని యొక్క రైట్ ఆన్సర్. తర్వాత ప్రశ్న కనుక చూసుకుంటే 7.2/3 మీటర్ల పొడవు గల ఒక గుడ్డ ఖరీదు 12.3/4 అయిన 1 మీటర్ గుడ్డ ఖరీదు ఎంత అనేటువంటిది ప్రశ్న. ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ పార్ట్ కూడా ఇవ్వడం జరిగింది. 7.2/3 యొక్క మీటర్ల గుడ్డ ఖరీదు 12.3/4 రూపాయలు అనేటువంటిది అవుతుంది. ఇది మిశ్రమ భిన్నం రూపంలోకి ఉన్నది కాబట్టి నార్మల్ రూపంలోకి మార్చుకునే ప్రయత్నం అయితే చేద్దాం. 7 3 21 నార్మల్ రూపంలో మార్చుకోవడానికి దీన్ని దీంతో గుణించి ప్లస్ 2 అనేటువంటిది చేయాలి. 7 3 21, 21కి 2 కలిపితే మనకు 23 అనేటువంటిది అయితే వస్తుంది. 23 బై కింద ఉన్నటువంటి హారాన్ని అటనే రాసుకోండి. నెక్స్ట్ 12 4 48కి 3 కలిపితే 51/4, అంటే 23/3 మీటర్ల గుడ్డ ఖరీదు ఎంత అంటే 51/4 రూపాయలు. ఇప్పుడు ఏమన్నాడు, 1 మీటర్ గుడ్డ ఖరీదు అడగడం అయితే జరిగింది. 1 మీటర్ గుడ్డ ఖరీదు ఎంత తెలుసా? తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటున్నా. ఈ రకంగా మీరు అడ్డగుణకారం చేయండి. చేస్తే 23/3 into X, 23/3 into X is equal to 1 into 51/4. ఒకటితో దేని గురించి అదే ఒకటి వస్తుంది కాబట్టి 51/4 అనేటువంటిది రాసుకున్నాను. ఈ 3 పైకి వెళ్తుంది, ఈ 4 ఇటు పైకి వెళ్తుంది కాబట్టి 23 into 4 into X equal to కంప్లీట్గా ఇటు పైకి వెళ్తుంది. నెక్స్ట్ 51 ఇంటూ 3 అనేటువంటిది ఇక్కడ వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు 23 4 4 2 8 4 3 12, 92 ఎక్స్ అండి. ఇక్కడ 51 మూల 3 5 15 అంటే 153 అనేటువంటిది ఇక్కడ వస్తుంది. ఎక్స్ని ఇటే ఉంచేసి 153 ఇటువైపు గుణిస్తుంది కాబట్టి ఇటువైపు is equal to అవతల వైపు వెళ్తే భాగిస్తుంది. 153 బై 92 అనేటువంటిది వస్తుంది. ఇక్కడ డైరెక్ట్గా మీరు గుణించడం అనేటువంటి ప్రాబ్లం అయితే కనుక ఈ రకంగా చెవుల గుణకారం భాగాహారం అనేటువంటిది వేసుకొని 153 బై 92 అంటే చేయాలి కాబట్టి 92 మనకు ఇటువైపు వేసుకుంటాం. ఇక్కడ దీనిలో కూడా మనకు ఇదేంటి అంటే భాజకం, ఇది భాజకం, ఇదేంటిది విభాజ్యము. దాని తర్వాత ఇక్కడ వచ్చేది భాగఫలము, దాని తర్వాత లాస్ట్లో వచ్చేటువంటిది శేషం. దీనిపైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతూ ఉంటాడు కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా చూసుకుంటే మనకు 92ను 153తో మనకు 153ను 92 తోటి భాగించాలి. 92 కంటే ఎక్కువ 2 సార్లు అంటే 184 వస్తుంది కాబట్టి ఒకదానిలో తీసుకుందాం. 92 ఒకట్ల 92. ఇక్కడ 3 నుంచి 2 తీసేస్తే 1, 15 నుంచి 9 తీసేస్తే 6 అనేటువంటిది వస్తుంది. ఇక్కడ పాయింట్ పెట్టుకున్నాం కాబట్టి ఒక 0 అనేటువంటిది యాడ్ చేసుకోవచ్చు మనము. 92 ఇక్కడ ఎన్నిసార్లు పోతుంది అంటే 6 సార్లు పోతుంది. 7 అంటే 644 చిల్లర ఎక్కువ వస్తుంది కాబట్టి 6 సార్లు తీసుకుందాం. 92 ఆర్ల మనకి ఎంత వస్తుంది అంటే 92 ఆర్ల 6 9 54 అంటే 540, 6 2 12, 6 2 12 అంటే 2 5 552 అనేటువంటిది వస్తుంది. ఈ రకంగా 552 తీసేస్తే 10 నుంచి ఇక్కడ నుంచి అప్పు తీసుకుంటే 10 నుంచి 2 తీసేస్తే 8, దాని తర్వాత ఇక్కడ ఒకటి పోయింది కాబట్టి 0 ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఒకటి తీసుకుంటే ఇక్కడ ఏమవుతుంది 10 అవుతుంది. 10 నుంచి 5 తీసేస్తే మనకు 5 అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత ఇక్కడ అటు పోయింది కాబట్టి ఒకటి, ఇక్కడ 5 ఉంటుంది కాబట్టి 580 అనేటువంటిది అయితే వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు పాయింట్ అనేటువంటిది ఉన్నది కాబట్టి మళ్ళీ ఒక 0 అనేటువంటిది పెట్టుకోవచ్చు. మళ్ళీ కూడా మనకి ఇక్కడ ఏమవుతుంది 7 తోటి అంటే 644 అట్లా వస్తుంది కాబట్టి మళ్ళీ 6 తోటే చేయాలి. 6 తోటి చేస్తే మనకి ఏమొస్తుంది 552 అనేటువంటిది వస్తుంది. ఇక్కడ నుంచి కూడా 10 నుంచి 2 తీసేస్తే మనకి ఏమొస్తుంది 8 అనేటువంటిది వస్తుంది. మళ్ళీ ఇక్కడ 7 ఉంటుంది, 7 నుంచి 5 తీసేస్తే 2. ఈ రకంగా చేసుకుంటూ పోతే పెరుగుతూనే పోతుంది కాబట్టి 1.66 అప్రాక్సిమేట్లీ మనకు ఉన్నటువంటి ఆప్షన్స్ ప్రకారంగా మనకి ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ డి అనేటువంటిది రైట్ ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. క్లియర్గా చూసుకోండి. ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే అయితే ఇక్కడ ఈ గుణకారం ఎట్లా చేసినా కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అంటే ఏదైనా ఒక సంఖ్యను గుణకారం చేసుకుంటే ఇక ప్రతిసారి మనం 92 ఆర్ల చేయాలంటే ఇట్లా వేసుకొని చేయాలంటే టైం పడుతుంది. 2 ఆర్ల 12, 1 చాతన, 9 ఆర్ల 54, 55 ఇట్లా చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి నేనేం చేస్తున్నా 92 ఆర్ల అన్నాను. ఇక్కడ నేనేం చేస్తా ఈ 90ని 90 + 2 అని ఊహించుకుంటా. ఊహించుకున్నటువంటి సందర్భంలో 6 9 54 అంటే 540, 6 2 12 అంటే 540కి 12 కలిపితే ఎంత 552 అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈ రకంగా సులభంగా చేసుకోవడానికి ఆస్కారం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ సంఖ్య చూసుకుంటే ఆవర్తిత దశాంశ సంఖ్య 10.3636 పాయింట్ తర్వాత 36 అని చదువు మనం 3636 అని చదువుతాం కాబట్టి దీన్ని P/Q రూపానికి సంబంధించి కనిష్ట రూపంలో రాసిన తర్వాత పీ ప్లస్ క్యూ ఎంత అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగింది. అంటే ఈ 10 తర్వాత కనుక చూసుకుంటే 3 6 అనేటువంటిది, 3 6 అనేటువంటిది ఉంది, రిపీట్ అవుతా ఉన్నది చూడండి. కాబట్టి పైన బార్ అనేటువంటిది మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనము స్టార్టింగ్లో ఒక లెక్క అనేటువంటిది మనం చెప్పుకున్నాము, దాని రూపంలోనే ఇది కూడా ఉంటుంది. కొంత డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది ఆ మోడల్ అనేటువంటిది. డైరెక్ట్ క్వశ్చన్ అండి, టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ అండి, క్లియర్గా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ 10.3636 అనేటువంటిది రిపీట్ అవుతున్నది. రిపీట్ అయినటువంటి ఏరియాని మనం పైన బార్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ రాయకుండా 10.36 బార్ అనేటువంటిది. దీన్ని ఇప్పుడు మనం P by Q రూపంలోకి మార్చాలి. ఇంతకుముందే మనం చెప్పుకున్నాము ఆ లెక్కలో క్లియర్గా. ఇక్కడ చూసుకుంటే మొత్తం సంఖ్య ఎంత, ఫస్ట్ మొత్తం సంఖ్య రాసుకో, 1036 అనేటువంటిది రాసుకున్న తర్వాత దీని నుంచి ఏం తీసేయాలి, ఇక్కడ ఈ బార్ కంటే ముందున్నటువంటి వాటిని తీసేయాలి. ఎంత ఉంది, 10 ఉంది కాబట్టి 10 తీసేయాలి. దాని తర్వాత కింద ఏం రాయాలి, బార్ అనేటువంటిది ఎన్నింటి పైన ఉన్నది, రెండింటి పైన కాబట్టి 99. ఈ పాయింట్కు బార్కు మధ్య ఏమైనా ఉన్నాయా, ఏమీ లేవు కాబట్టి అంకెలు ఏమీ రాయాల్సినటువంటి అవసరం లేదు. 1036 నుంచి 10 తీసేస్తే 1026 అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. దాని తర్వాత 99 అనేటువంటిది కింద ఉంది. ఇక్కడ 3 టేబుల్ తోటి మనకు క్యాన్సల్ అవుతుంది. 6 7 8 9 అంటే ఆ సంఖ్య ఈ ఇచ్చినటువంటి సంఖ్యలోని అంకెల మొత్తం కనుక 3 ఎక్కంలో పోయిందనుకోండి 3 తోటి పోతుంది, 9 ఎక్కంలో పోయిందనుకోండి 9 ఎక్కంలో పోతుంది. అందరికీ కూడా బాధనీయత సూత్రాలు అనేటువంటివి రావాలి, నేర్చుకోండి. రాకపోతే 3 ముళ్ళ 9, ఒకటి మిగిలింది 12 అయింది. 3 4 12, 3 2 6, 3 1 3, దాని తర్వాత 3 ముళ్ళ, సారీ 3 ముళ్ళ 3 ముళ్ళ, 342/33 ఉంది. 3 పదకొండ్ల, దాని తర్వాత 3 పదకొండ్ల 33, ఒకటి మిగిలింది 3 4. దాని తర్వాత ఏదైనా పోతుందా, పోదు. ఇది మనకు సూక్ష్మ రూపం P by Q రూపంలో అయితే రాయడం జరిగింది. కానీ P by Q రూపం రాయడమే కాదు, ఏం చేయాలి, P plus Q అనేటువంటిది అయితే మనం చేయాలి. P plus Q అంటే 114 ప్లస్ 11 ఎంత వస్తుంది, 125 అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అయితే వచ్చేస్తుంది. ఇది లెక్క. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మనకి ఎక్స్ వాల్యూ అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగింది. క్లియర్గా నేను చెప్పాను ఆల్రెడీ, ఎక్స్ప్లెనేషన్లో కూడా అర్థమయ్యే ఉంటుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం. X plus 4/3 equal to 3.1/2. ఇక్కడ మనకు x plus 4/3 equal to 3 2 6, 6కు 1 కలిపితే 7/2 అనేటువంటిది ఇటు ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనం ఏం చేద్దాము అంటే ఎక్స్ ఈక్వల్ టు ఈ భిన్నాన్ని నేను ఇటు పంపించేస్తా, ఈ భిన్నాన్ని ఇటు పంపించేస్తా, లేకుంటే ఇక్కడ కూడా డైరెక్ట్ చేయొచ్చు, భిన్నాన్ని ఇటు పంపించేస్తా. Equal to 7/2 minus 4/3. ఇక్కడ 2 3ల యొక్క కాసాగా అనేటువంటి తీయాలి. 2 3 6, 2తో ఎన్నిసార్లు పోతుంది, 3 సార్లు పోతుంది. ఆ 3 ఇంటూ పైన ఉన్నటువంటి 7. ఈ 3 అనేటువంటిది 6లో ఎన్నిసార్లు పోతుంది, 2 సార్లు పోతుంది. 2 ఇంటూ పైన ఉన్నటువంటి 4. ఈ రకంగా ఎల్సిఎం తీసుడు అనేటువంటిది కూడా ఖచ్చితంగా రావాలి. ఖచ్చితంగా ఎక్కాలు, దాని తర్వాత ఎల్సిఎం, దాని తర్వాత నెక్స్ట్ ఫాస్ట్గా క్యాలిక్యులేట్ చేయాలి అంటే కూడికలు తీసివేతలు మనం చూడగానే చేయాలి, పెన్ను పేపర్ పట్టకుండా. ఆ రకంగా నేర్చుకుంటే మనకు ఈజీగా క్యాలిక్యులేషన్ అనేటువంటిది ఫాస్ట్ అనేటువంటిది అవుతుంది. వర్గాలు, వర్గమూలాలు, ఘనాలు, గలమూలాలు ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. మూడేళ్ళ 21 మైనస్ రెండు నాళ్ళ 8/6. 21 నుంచి 8 తీసేస్తే మనకు ఎంత వస్తుందండి ఆన్సరు? 13 అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత కింద 6, 13/6 అనేటువంటిది మన యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూసుకుంటే రెండు పూరక కోణాల భేదము 12 డిగ్రీలైనా అవి ఏవి అనేటువంటిది ప్రశ్న. అసలు పూరక కోణం అంటే ఏంది? రెండు కోణాల మొత్తము 90 డిగ్రీలు అయితే దాన్ని పూరక కోణం అంటాము. రెండు కోణాల మొత్తము 180 డిగ్రీలు అయిందనుకోండి, దాన్ని ఏమంటాము? సంపూరక కోణము అనేటువంటిది అంటాం. ఇక్కడ మనకు కావాల్సింది ఏంది? పూరక కోణము. కాబట్టి క్లియర్గా చూద్దాం. నేనేమంటున్నా, రెండు పూరక కోణాల భేదం ఇచ్చిండు, కానీ ఆ కోణాలు ఏంటంటే మనకి ఇవ్వలేదు, అది మనమే కనుక్కోవాలి. ఒక కోణాన్ని నేనేమనుకుంటున్నా, పూరక కోణాల్లో భాగంగా రెండు కోణాలు ఉంటాయి కదా, అందులో ఒక కోణాన్ని నేను ఎక్స్ అనుకుంటున్నా. ఒక కోణం is equal to X. రెండవ కోణం ఏమవుతుంది? మొత్తం రెండింటి మొత్తం 90. రెండవ కోణం ఏమవుతుంది? ఈ 90లోకి ఎక్స్ తీస్తే అయిపోతుంది కదా. రెండవ కోణం ఏమవుతుంది? 90 మైనస్ ఎక్స్, అంటే రెండు కోణాలు అనేటువంటివి మనకు వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత వాటి భేదం ఎంత ఉంటుందట? 12 డిగ్రీలు. భేదం అంటే తీసివేతనే కదా. ఎక్స్ ఒక కోణము minus 90 minus X equal to 12 డిగ్రీలు. అంటే ఎక్స్ మైనస్, ఇది హోల్ బ్రాకెట్ ఉంది కాబట్టి మైనస్ తోటి గుణిస్తే minus into 90 90, minus into minus plus X అనేటువంటిది వస్తుంది. Is equal to ఎంత? 12 డిగ్రీలు. ఇక్కడ ఎక్స్ ప్లస్ ఎక్స్ రెండు కూడా ప్లస్లే, 2x. ఈ మైనస్ 90 అటు పంపిస్తే 12 ప్లస్ 90 అనేటువంటిది అవుతుంది. ఈ 90కి 10 కలిపితే 100, 102 అనేటువంటిది వస్తుంది. 2x is equal to 102. రెండు ఒకట్ల రెండు ఐదుల రెండు ఒకట్ల, అంటే ఎక్స్ ఈక్వల్ టు ఏమొచ్చింది ఇక్కడ? 51. అంటే ఒక కోణం ఎంత వచ్చింది? 51. ఇక మిగిలినటువంటి కోణం ఎంత ఉంటుందండి? 39 అనేటువంటిది అయితే ఉంటుంది. దీని యొక్క ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ డి అనేటువంటిది రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఒక దీర్ఘచతురస్రాకార పొలం యొక్క పొడవు వెడల్పు యొక్క వెడల్పు కంటే అండి, ఇది వెడల్పు కంటే 26 మీటర్లు ఎక్కువ. పొలం యొక్క చుట్టుకొలత 400 మీటర్లు అయినా దాని పొడవు వెడల్పు ఎంత అనేటువంటిది ప్రశ్న. దీర్ఘచతురస్రాకార పొలం యొక్క చుట్టుకొలతకు సూత్రం ఏంది? 2 into L plus B equal to 400 meters. Already క్లియర్గా ఇచ్చేసేయండి మనకు. దాని తర్వాత కొన్ని మనకు ఆ బీజీయ సమాస రూపంలోకి మార్చుకుంటే క్లియర్గా మనకు వచ్చేస్తుంది. ఒక దీర్ఘచతురస్రాకారం యొక్క పొడవు అనేటువంటిది ఎట్లుంటుందట? వెడల్పు కంటే 26 మీటర్లు ఎక్కువ. వెడల్పు ఎంత? బి.
26 మీటర్లు ఎక్కువ. ఇది ఎల్. దాని తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తున్నా, ఎల్ ప్లేస్లో ఏమని రాసుకోవచ్చు, బి ప్లస్ 26 అనేటువంటిది రాసుకోవచ్చు కదా. 2 into B plus 26 plus B అంటే ఇందులో రాస్తున్నా, ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తున్నా. ఈక్వల్ టు ఎంత, 400 అనేటువంటిది వస్తుంది. 400 వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకుంటే రెండుతోటి డైరెక్ట్గా క్యాన్సిల్ చేసుకోవచ్చు. రెండు ఒకట్ల రెండు, 200. బీకు బీకు బి కలిపితే ఎంత వస్తుంది, 2b plus 26 equal to 200. 2b equal to 200 minus ఈ ప్లస్ 26 అన్నట్టు పంపిస్తే మైనస్ 26 అవుతుంది. 2b equal to 200కి వెళ్ళి మనకు 26 అనేటువంటి తీసేస్తే, ఇక డైరెక్ట్గా చేయడం ఇబ్బంది అయితే ఇక్కడ 200కి వెళ్ళి 20 తీసేసినాం అనుకోండి, రౌండ్ ఫిగర్లు తీసుకుందాం, తీసేస్తే 180, మిగిలినంత 6, 180లకి 6 తీస్తే 174 అనేటువంటిది అవుతుంది. ఈ రెండుతోటి క్యాన్సిల్ చేద్దాం. డైరెక్ట్గా క్యాన్సిల్ చేసుకోండి, ఇక దీన్ని ఇటు పంపించేసి అటు ఇటు చేస్తా అంటే మనకు టైం అనేటువంటిది సరిపోదు. రెండెందుల 16, ఒకటి మిగులుతుంది, ఇక్కడ రెండేళ్ళ 14. కాబట్టి బి ఈక్వల్ టు ఎంత వచ్చింది, 87 అనేటువంటిది వచ్చేసింది. ఇక్కడ ఈక్వేషన్ ఇది 1 అనుకోండి, ఈక్వేషన్ 2 అనుకోండి. దీన్ని తీసుకపోయి ఇక్కడ పడేసినాం అనుకోండి, మనకేమొస్తుంది, ఎల్ వాల్యూ అనేటువంటిది వస్తుంది. ఇది బి వాల్యూ వచ్చేసింది, పొడవు వెడల్పును కనుక్కోమన్నాడు. ఇక్కడ 87 B value, L equal to B value ఎంత, 87 ప్లస్ 26. 80కి 20 కలిపితే మనకి ఎంత, 100 అనేటువంటిది వస్తుంది. 7కు 6 కలిపితే 13, 113 అనేటువంటిది దీని యొక్క పొడవు అనేటువంటిది వస్తుంది. పొడవు 113, వెడల్పు ఎంత, 87. 87 అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మోడల్స్ పైన రెగ్యులర్గా మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చెక్ చేసుకోండి. రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటి వస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు వినియోగించుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఈ రకంగా చాలా క్వాలిటీగా మన యాప్లో మీకు టెస్ట్ సిరీస్లు అనేటువంటి కూడా అందుబాటులో ఉండడం అయితే జరిగింది. యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.